Hello అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో evening snacks ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక కప్పు వరిపిండితోటి సింపుల్గా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. బయట కొనుక్కునే పని లేకుండా ఇలా ఇంట్లోనే మీరు కూడా సింపుల్గా ఇలా చేసేసుకోండి. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. తప్పకుండా నా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరిపిండిని వేసుకుంటున్నాను. జల్లించుకొని తీసుకున్న వరిపిండిని తీసుకున్నాను. మీరు కావాలంటే బయట స్టోర్లో దొరికే వరిపిండిని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే వరిపిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని అలానే ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వెన్నను కానీ లేదంటే ఒక స్పూన్ ఆయిల్ కానీ వేసుకుని ఇలా వాటర్ని మరిగించుకోండి. వాటర్ మరిగించుకున్న తర్వాత మంటని సిమ్లో పెట్టేసుకొని మనం కొలిచి పెట్టుకున్న కప్పు వరిపిండిని ఇందులోకి వేసేసుకొని గరిటెతోటి కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకోండి. ఇందులో నెయ్యిని కానీ నూనెని కానీ యాడ్ చేసుకోవడం వల్ల ఎక్స్ట్రా క్రిస్పీనెస్ అనేది వస్తుంది. చూసారు కదా, వాటర్లో ఇలా పిండి కలిసిపోయేలాగా కలిపేసుకున్న తర్వాత చల్లారే వరకు కొంచెం పక్కన పెట్టేసేద్దాము. చూసారా, ఇప్పుడు పిండి అయితే చల్లారిపోయింది. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు కారము, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలానే రెండు స్పూన్ల వరకు తెల్ల నువ్వులు వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత పిండి అంతా మనం చపాతి పిండి ఎలా అయితే కలిపేసుకుంటామో అలానే కలుపుకోండి. వాటర్ కానీ ఏమీ యాడ్ చేసుకున్న అవసరం లేదు. మనం వేసుకున్న వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. పిండిని ఇలా ముద్దలాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ చిన్న సైజులో ఉండలు అనేవి చేసుకుందాము. మనం చేసుకుంటుంది చిన్న చిన్న chekkalu కాబట్టి ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా ఉండని ఇలా ప్రెస్ చేసామంటే మనకి చెక్కలాగా వచ్చేస్తుంది. ఇలా చేతులకి అంటుకోకుండా ఉండాలంటే చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చేసేసుకోండి, చాలా ఈజీగా వస్తాయి. ఎక్స్ట్రా ఏమన్నా మందంగా ఉంటే కనుక ఇలా చేతితోటి ప్రెస్ చేస్తూ నొక్కామంటే కొంచెం పలచగా వచ్చేస్తుంది. ఇలా చేతితోటి చేసుకోవడం కనుక మీకు వీలు కాకపోతే ఒక కవర్ తీసుకొని దానిపైన మనం చేసి పెట్టుకున్న ఉండల్ని ఇలా పెట్టేసుకొని మనకి చిన్న చిన్న పప్పు డబ్బాలు ఉంటాయి కదా, పప్పు డబ్బాకి కింద అడుగున ఆయిల్ అప్లై చేసేసి ఇలా ప్రెస్ చేసామంటే చూసారు కదా, ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ విధంగానే మిగిలిన ఉండలన్నింటినీ కూడా ఇలానే చేసేసుకున్నాను. మీకు చేతితోటి చేసుకోవడం కష్టం అనిపిస్తే కనుక ఇలాగా ఈజీ పద్ధతిలో చేసేసుకోండి. ఇలా చేసుకున్న వాటినంటిని కూడా ఇలా ఒక ప్లేట్లోకి కానీ లేదంటే పిండిని కలుపుకున్న బాణీలోకి ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక కళాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిందో లేదో చిన్న ఉండని వేసుకొని చెక్ చేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న చెక్కల్ని ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకుందాము. ఆయిల్ మాత్రం బాగా హీట్ అయిన తర్వాత వేసుకుంటేనే chekkalu బాగా ఫ్రై అయిపోతాయి.
మంటను మాత్రం హైలోనే పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకున్నామంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయి. చూసారు కదా, వీటిని అటు ఇటు టర్న్ చేసుకుంటూ బాగా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని వీటిని ఒక జల్లెడ గరిటెలో తీసేసుకొని ఆయిల్ పోయే వరకు ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా ఈ పద్ధతిలోనే ఫ్రై చేసుకొని పెట్టేసుకున్నాను. నాకైతే చాలా బాగా వచ్చినాయి, క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చేసినాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో తినటానికి ఏమీ లేనప్పుడు ఒక కప్పు వరిపిండితోటి ఇలా కనుక చేసుకున్నారంటే అందరూ ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకైతే ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.